నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలపైన కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో తన మద్దతు కూటమికే ఉంటుందని స్పష్టం చేశారు. కూటమి నుంచి పోటీ చేస్తున్న పలువురు అభ్యర్థులు చిరంజీవిని కలిసి మద్దతు కోరుతున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి ఏపీ అభ్యర్థి సీఎం రమేష్, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు చిరంజీవిని కలిశారు. ఈ సందర్భంగా వారిద్దరితో కలిసి చిరంజీవి ఒక వీడియో విడుదల చేశారు. ఇద్దరు రమేష్లను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు చిరంజీవి. పంచకర్ల రమేష్ బాబు పీఆర్పీ నుంచే రాజకీయ అరంగేట్రం చేశారు. ప్రజారాజ్యం పార్టీ తరపున రెండు వేల తొమ్మిదిలో తొలిసారి పెందుర్తి ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికయ్యారు. ఈసారి జనసేన తరపున పెందుర్తి నుంచి పోటీ చేస్తున్నారు. సీఎం రమేష్ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అనకాపల్లి నుంచి పార్లమెంట్ బరిలో నిలిచి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. కొన్నేళ్లుగా మెగాస్టార్ చిరంజీవి రాజకీయ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కానీ రాజకీయాలు మాత్రం ఆయనకి ఎప్పుడూ దూరం కాలేదని మెగాస్టార్ ఓ సినిమాలో చెప్పిన డైలాగ్ అక్షరాలా నిజమనిపిస్తుంది. చిరంజీవి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి ఏపీ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉండడంతో చిరు పేరు ప్రస్తావనకు వస్తోంది. ఆయన పేరు చుట్టూ రాజకీయాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ పాలిటిక్స్ గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి చిరు చిరునవ్వుతో ఆ టాపిక్ని సైడ్ చేసేవారు. తాజాగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ చిరంజీవి ఏపీ రాజకీయాల గురించి చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ కూటమికి మద్దతుగా చిరు రిలీజ్ చేసిన వీడియో మూడు పార్టీల్లో అమితోత్సాహాన్ని నింపగా వైసీపీ శిబిరంలో ఆందోళన రేకెత్తిస్తోంది. రాజకీయంగా తన మద్దతు, తన ఆశీస్సులు తమ్ముడికి ఉంటాయని కొన్నేళ్లుగా తన చర్యల ద్వారా చిరంజీవి స్పష్టం చేస్తున్నారు. తమ్ముడు రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నట్టు చిరు చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అయితే చిరంజీవి రాజకీయంగా ఎక్కడా ప్రత్యక్షంగా ప్రమేయం లేకుండా జాగ్రత్త పడ్డారు. ఇటీవల విశ్వంబర చిత్రీకరణలో తనను పవన్ కళ్యాణ్, నాగబాబు కలవగా అప్పుడు జనసేన పార్టీకి ఐదు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అంతేకాదు, అబ్బాయి రామ్ చరణ్ కూడా పార్టీకి ఫండ్ ఇవ్వమని చిరంజీవి చెప్పారు. ఇప్పుడు చిరంజీవి మరోసారి పబ్లిక్గా వీడియో విడుదల చేశారు. తాను చాలా సంవత్సరాల తర్వాత రాజకీయ ప్రస్తావన తీసుకురావడానికి ప్రధాన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్ అని చిరంజీవి చెప్పకనే చెప్పారు.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిగా ఏర్పడటం సంతోషమని, మంచి పరిణామమని చిరంజీవి చెప్పారు. కూటమి అభ్యర్థులు గెలిపిస్తే ప్రజలకు మంచి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు చిరు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.